పొద్దు పొద్దుగాల జాబ్ ఎత్తుక్కుందామని వచ్చామావా. ఇక్కడ చూస్తుంటే అన్ని పెద్ద కంపెనీస్ ఉన్నాయి కానీ నా సైజుకి మించిన కంపెనీ అయితే లేదు. సో ఇక్కడ ఏదో ఒక పెద్ద బోర్డు అయితే ఉంది, కానీ ఇది కూడా పెద్ద కంపెనీయే. నా సైజుకి జాబ్ ఇస్తారా దీంట్లో? ఎలాగైనా కానీ కెరీర్ మీద ఫోకస్ పెట్టేసి ఆ చిక్కీ ఐస్ క్రీమ్ అయితే కొనాలి. గైస్, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ సబ్స్క్రైబ్ కొట్టండి. ఇదే ఫ్యాక్టరీ అది. మనం లోపలికి అయితే వెళ్ళిపోదాము. మనం స్లోగా వెళ్దాము, ఎందుకంటే మనం డీసెంట్గా వెళ్తే బాగుంటుంది. స్పీడ్గా వెళ్ళాము ఎవరు రైతుతారు అనుకుంటారు. మామ ఇక్కడ చాలా మంది ఉంటారు మామ, చాలా వర్క్ అయితే ఉంది మామ. జాబ్ అయితే కన్ఫర్మ్ అనుకుంటున్నాను. పాచి పని అయినా పర్లేదు చేసుకుందాం మామ, ఎందుకంటే మన కెరీర్ మీద ఫోకస్ పెట్టాలి. అయ్యో ఈడేంది పెద్ద పెద్ద గన్లు అయితే పట్టుకున్నారు. వామ్మో ఇదేదో తేడాగా ఉంది, వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. అదేంటో ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్ ఇదేందో మీకు తెలుసు అంటే ఇక్కడ నుంచి క్లారిటీ కనపచ్చట్లేదు, నాకెందుకు ఇక్కడ తేడా కొడుతుంది. ఇదేదో మాఫియా గ్యాంగ్ లాగా ఉంది. ఫ్రెండ్స్ వీళ్ళెవరో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేసి ఛానల్ కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేసేయండి. మనం ఇటు సైడ్ నుంచి వెళ్ళేసి అదేంటో చూసేద్దాము. రే shinchan గా పరిగెత్తురా పరిగెత్తు, నిన్ను చూశారనుకో పిట్టలు కలిసి కాల్ చేస్తారు. పైకి వెళ్ళి ఒకసారి చూద్దాము అదేంటనేది. నాకైతే అక్కడి నుంచి క్లారిటీ కనపట్లేదు, చూస్తుంటే ఏదో పెద్దదిగా ఉన్నట్టున్నది. వెంటనే మామ ఫోన్ చేద్దాము. హలో మామయ్య.
Ring ring hello.
మామయ్య ఇక్కడ ఏందో పెద్దగా విగ్రహం అయితే ఉంది మామయ్య.
అరే ఎక్కడున్నావురా థియేటర్ షించాన్గా?
మామయ్య జాబ్ కోసం వచ్చా మామయ్య, కానీ ఇక్కడ ఏందో పెద్ద విగ్రహం ఉంది, పెద్ద గ్యాంగ్ ఉంది మామయ్య.
గ్యాంగా? రే నీ థియేటర్ దొలకి ఎక్కడికంటే అక్కడికి వెళ్తున్నావు కదరా, ఎక్కడున్నారు నువ్వు ఫస్ట్?
మామయ్య లొకేషన్ షేర్ చేసి జల్దీ ఇక్కడికి వచ్చేసి మామయ్య, ఇక్కడైతే పెద్ద విగ్రహం ఉన్నట్టున్నది.
సరే సరే రా, లొకేషన్ పెట్టి నేను వచ్చేస్తున్నా త్వరగా బిన్నా, ఓకేనా? నువ్వు ఎక్కడే ఏం చేయకుండా జాగ్రత్తగా ఉండు, నీకు ముందుగానే థియేటర్ దూరం ఎక్కువ.
ఆ ఓకే మామయ్య.
ఈ సీములు ముక్క shinchan గాడు ఎక్కడ వెళ్ళి ఏలు పెట్టాడేమో తెలియని కానీ ప్రతి ఒక్కసారి నేనే పరిగెత్తాల్సి వస్తుంది. గైస్ ఇలాగ మీరేం చేస్తారంటే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసి మన థియేటర్ shinchan గాడు ఎక్కడున్నా కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేసేయండి. మనం త్వరగా అయితే వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. సో shinchan పెట్టిన లొకేషన్కి అయితే వచ్చేసాము. ఇదిగో shinchan గాడు అక్కడే ఉన్నాడు. సో ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి మనం నడుచుకుంటూ వెళ్దాము. మనం సౌండ్ లేపామనుకో వాళ్ళు మనం లేపేస్తారు. ఇక్కడ పెట్టేసి మనం మెల్లిగా నడుచుకుంటూ పోదాము. గైస్ ఇలాగ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి. అరే shinchan గా ఎక్కడున్నారా? రేట్ రారా, అక్కడ ఏం చేస్తున్నారా?
మామయ్య మామయ్య నేను ఇందాక ఇక్కడ చూశాను మామయ్య, అక్కడ ఏదో పెద్ద విగ్రహం ఉంది మామయ్య.
ఏంటి విగ్రహమా?
అవును మామయ్య, అక్కడ ఉంది చూడు మామయ్య ఒకసారి కావాలంటే.
సరేరా shinchan, మన దగ్గర స్కోప్ ఉంది, ఆ స్కోప్ తీసి చూద్దాం. అవునరా రే shinchan గా ఏదో ఇక్కడ విగ్రహం ఉంది. వీళ్ళంతా ఎవరో పెద్ద గ్యాంగే ఉందిరా ఇక్కడ. ఓయమ్మ చాలా మంది ఉన్నారా. రే శ్రీరాముడు రా ఇక్కడ ఉండేది. రే శ్రీరాముడిని కిడ్నాప్ చేశారా వీళ్ళంతా. అరే shinchan మనోడు చూసేశారా.
రే ఎవడో వచ్చారా గన్ను తీసుకొని మన దగ్గరికి. నాకిందా కనపచ్చారా, ఇప్పుడు కనపడటం లేదురా వాడు. ఎవడో ఒకసారి చూడండి రా.
బాస్ ఇక్కడ ఎవరు లేరు బాస్.
నిజమేనా? Yes boss. అవును, ఇక్కడ ఎవరు లేరు.
ఏ డార్లింగ్, జాగ్రత్తగా విగ్రహాన్ని చూసుకో.
మన విగ్రహం అమ్మేస్తే కోట్లు కోట్లు వస్తాయి.
అరే shinchan గా, అరే shinchan గా వీళ్ళేదో పెద్ద ప్లాన్ అయితే చేస్తున్నారా, మనం ఎలాగైనా ఆ విగ్రహాన్ని కొట్టేయాలరా. ఈలోపు మీరేం చేస్తాను, ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసి ఆ విగ్రహం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అరే shinchan గా వీళ్ళందరూ లేపేసి మన విగ్రహం తీసుకెళ్దాం. మామయ్య రిస్క్ ఏమో మామయ్య. ఏ shinchan గా హనుమాన్ తలుచుకోరా. హనుమాన్ హనుమాన్ ఎవరు మామయ్య? హనుమాన్ హనుమాన్ స్టోరీ నేను తర్వాత చెప్తాను, ఫస్ట్ హనుమాన్ తలుచుకో.
దెబ్బకి మందే విజయం.
రే హల్క్గా నువ్వు చూసుకుంటా ఉండరు ఇక్కడ. ఏ డార్లింగ్ నువ్వు కూడా చూసుకుంటా ఉండు. నాకు ఎందుకో డౌట్ వేస్తుంది, ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నారు. మనం కొంచెం ఏమన్నా కానీ మనం అందరం చచ్చిపోతాము. రాముని జాగ్రత్తగా చూసుకోండి. ఈలోగా నేను చుట్టుపక్కలంతా మొత్తం చూసేస్తాను, ఎవరున్నారేమో ఇక్కడ. నాకు ఎందుకో తేడా కొడుతుంది. ఇటు పక్క అంతా మొత్తం చెక్ చేస్తాను, ఇక్కడ ఎవరు లేరు, వెనపక్క ఎవరు లేరు. ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నా నాకు డౌట్ అయితే ఉంది. మీరైతే మాత్రం అందరూ చెక్ చేయండి రే. ఎవరు ఇక్కడ ఎవరు లేరు. సో ఇక్కడ ఎవరు లేరు, నాకు ఎందుకో తేడా కొడుతుంది. సో మనం లేట్ చేయకుండా ఏం చేస్తామంటే డీలర్ ఫోన్ చేసి మనం లేట్ చేయకుండా డీలర్ ఫోన్ చేసి మన విగ్రహం అయితే అమ్మేద్దాము, త్వరగా రమ్మని చెప్తాను. హలో సార్, విగ్రహం రెడీ, మీరు త్వరగా వచ్చి తీసుకెళ్ళండి, లేదంటే పెద్ద ప్రాబ్లం అయ్యేటట్టున్నది.
యా రెడ్ క్రిమినల్ చెప్పండి.
విగ్రహం రెడీనా? ఓకే మేము వస్తున్నాము, పదే పది నిమిషాలు వస్తున్నాం. యా త్వరగా రండి రండి.
బాస్ విగ్రహం అయితే వచ్చేసిందంట, మనం లేట్ చేయకుండా పోయి తెచ్చుకుందాము, లేదంటే పోలీసులు వచ్చి పట్టుకుంటారు.
లేట్ చేయకుండా మనం బయలుదేద్దాము, ముందు కారు తీసుకురాపో.
ఎస్ బాస్, మీరు ఎక్కడ ఉండండి, మేము తీసుకొస్తాం కారు.
సరే బిన్న వెళ్ళి కారు అయితే తీసుకురా. డబ్బులు ఇచ్చేసి ఆ విగ్రహం తెచ్చుకుందాము.
బాస్ ఎందుకు బాస్ అంత కోట్లు కోట్లు పెట్టి ఆ విగ్రహం తీసుకుంటున్నారు?
ఆ విగ్రహం గురించి నీకు తెలియదు, ఫస్ట్ బండి తీసుకురాపో.
ఎస్ బాస్, మీరు ఇక్కడే ఉండండి, నేను బండి తీసుకొస్తాను. బాస్ త్వరగా రండి బాస్, ఎక్కడ నుంచి వెళ్ళిపోదాము. బాస్ బండి అయితే తీసుకొచ్చాను, మీరు ఫ్రంట్ కూర్చోండి, వాళ్ళు వెనకలు కూర్చుంటారు. గైస్ ఈలోగా మీరేం చేస్తారంటే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేసి మా బాస్ ఎందుకు అంత అమౌంట్ పెట్టి ఆ విగ్రహం కొంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. మనం లేట్ చేయకుండా రెడ్ క్రిమినల్ గ్యాంగ్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. బాస్ ఇప్పుడేం చెప్పండి బాస్, ఎందుకు బాస్ అంత రేటు పెట్టి ఆ విగ్రహం తీసుకుంటున్నారు?
అరే అది రాముడి విగ్రహం రా, అది చాలా వాల్యుబుల్ రా. రాముని తలుచుకుని ఏం పని చేసినా కానీ మనం సక్సెస్ అవుతాం రా. గ్రో రాముడికి ఉన్నంత పవర్ భూమి మీద ఇంకెవరికి లేదురా. ఆ రాముడి విగ్రహం మన దగ్గర ఉంటే మన లైఫ్లో సెటిల్ అయిపోతాం రా.
బాస్ లొకేషన్కి అయితే వచ్చేసాము. సో మెల్లిగా అయితే వెళ్దాము. ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటే మనకే ప్రాబ్లము. ఈ రెడ్ క్రిమినల్ గాని నమ్మలేము, వీడు అమ్మినట్టు అమ్మి ఇరికి చేస్తాడు.
జాగ్రత్తగా అటుపక్క ఇటుపక్క చూసుకొని బయలుదేరరా.
ఎస్ బాస్, ఇక్కడ ఎవరు లేరు, వాడు తప్ప ఇంకెవరు లేరు. బాస్ లొకేషన్కి అయితే వచ్చేసాం.
ఆ రెడ్ కెమెరా ఎవరమ్మా ఇక్కడ?
ఎస్ సార్ నేనే సార్.
రెడ్ క్రిమినల్ మా బాస్ మీతో మాట్లాడతాడంట, ఇట్లొచ్చి ఒకసారి మాట్లాడు.
ఎస్ బాస్, బాస్ విగ్రహం అయితే రెడీగా ఉంది, మీరు వెళ్ళి ఒకసారి చూడొచ్చు.
ఆ వెళ్తున్నాను, ఒకసారి చూస్తాను ఎట్లుందో చూసి నేను రేట్ ఫిక్స్ చేస్తాను. ఆహా, ఈ విగ్రహమే, ఇదే నేను కావాలనుకున్నాను, ఏదైతే అనుకున్నానో అదే దొరికేసింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ విగ్రహం అయితే నాకు నచ్చింది. రెడ్ కెమెరా ఒకసారి ఇటురా, పక్కకు రా, మీతో మాట్లాడాలి కొంచెంసేపు.
ఎస్ సార్ వచ్చాను సార్, పక్కకు చెప్పండి సార్.
విగ్రహం ఎంత రెడ్ కెమెరా?
సార్ పది కోట్లు సార్.
ఏంటి, మనం మాట్లాడుకుంది ఐదు కోట్లే కదా?
దీని వాల్యూ మార్కెట్లో పదహైదు కోట్లు ఉంది, మీకు మాట ఇచ్చాను కాబట్టి పది కోట్లు ఇస్తాను.
అవునా, ఒకసారి ఇటు పక్కకు రా.
ఎస్ సార్ వస్తున్నాను, చెప్పండి సార్. ఇటు వచ్చేయండి సార్, ఇట్లా వచ్చేయండి, ఇంకా ఇటు పక్కకండి.
నేను ఐదు కోట్లే ఇస్తాను, ఏం చేసుకుంటో చేసుకో.
ఏంటి ఐదు కోట్లు ఇస్తారా? గన్నుతో లేపేశాను అనుకో పీస్ పీస్ అయిపోతారు.
దేవుడితో బేరం వద్దు, దేవుడు కలుచున్నాడు అనుకో, దేవుడు తలుచుకున్నాడు అనుకో, నిన్ను నన్ను లేకుండా చేసేస్తాడు. అరే shinchan, ఇక్కడేదో పెద్ద డిస్కషన్ అయితే జరుగుతుందిరా, అదేంటో స్కోప్ పెట్టేసి చూసేద్దాం దారా. అరే ఇక్కడేదో పెద్ద బిఎండబ్ల్యూ కార్ అయితే ఉందిరా. ఇక్కడ నలుగురు అమ్మాయిలు, ఒక గ్రీన్ షర్ట్ అబ్బాయి, ఇక్కడ ఎవడో కోట్ వేసుకున్నాడు రా. మేబీ ఆ రాముని కొనేదానికి వచ్చింటారు రా. నాకు తెలిసి వీళ్ళు ప్లాన్ అయితే చేస్తున్నారు రా, రాముని విగ్రహాన్ని ఏదో చేయాలని ప్లాన్ చేస్తున్నారు. గైస్ ఎలాగైనా ఆ విగ్రహం మనం కొట్టేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గైస్ ఈలోగా మీరైతే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేసేయండి. మనం ఆ విగ్రహాన్ని ఎత్తుకోపోదాం. ఇక్కడ ఒకడున్నాడు రా, వాడిని వేసేద్దాం ఫస్ట్. shinchan అరవగాకరా, గమ్ముండు. ఎయ్ డిషల్, రే చచ్చిపోయాడు రా. రే చాలా మంది ఉన్నారు రా ఇక్కడ. రే మనం ఒక్క ఒక్క రవ్వ ఏమన్నా కానీ మమ్మల్ని వేసేస్తారా. సో ఇప్పుడైతే మనం ఇక్కడ పక్కకు వచ్చేద్దాము. పక్కకు రారా shinchan, నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి? నిన్ను కాల్ చేస్తారు, ఇటు పక్కకు రా. రే పక్కరా shinchan, రే రారా చూసుకుందాం, రారా రే రే రారా రారా చూసుకుందాం. అరే షించాన్గా ఎలాగోలా అందరిని చంపేసి ఈ విగ్రహం మనం స్వాధీనం చేసుకున్నాం రా. స్వామి క్షమించండి స్వామి, మిమ్మల్ని ఇక్కడ పెట్టారు వాళ్ళు, వాళ్ళకి తెలియక తప్పు చేశారు. వాళ్ళు చేసిన తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను. సో మిమ్మల్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళేసి రేపు శ్రీరామనవమి మీకు పూజలు పురస్కారాన్ని చేసేసి హ్యాపీగా సాగనంపుతాం స్వామి. మమ్మల్ని క్షమించండి స్వామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. అరే షించాన్గా జై శ్రీరామ్ చెప్పురా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గైస్ మీరు కూడా ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేసి కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా బెన్నీకి కాల్ చేసి ఇంటికైతే స్టార్ట్ అవుదాము. సో ఇప్పుడైతే కాల్ అయితే చేస్తున్నాను. హలో
ఎస్ సార్, హలో చెప్పండి
సార్, మాది ఇక్కడ ఒక విగ్రహం ఉంది, అది తీసుకొని మా ఇంటికి తీసుకెళ్ళాలి. సో మీరు ఎక్కడ ఉన్నారు సార్?
సార్. నేను కూడా ఈ పక్కే ఉన్నాను సార్. ఏరియా ఏరియా చెప్పండి సార్, వచ్చేస్తాను త్వరగా.
ఇది శ్రీరాముడి విగ్రహము. సో ఈ విగ్రహం తీసుకెళ్ళి మా ఇంటికాడికి తీసుకెళ్ళాలి. మీరు త్వరగా అయితే వచ్చేస్తే మనం వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి.
Okay sir.
Yeah వచ్చేసినాడు రచించాను.
గైస్ మనం లేట్ చేయకుండా కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. ఈలోగా మీరేం చేస్తారంటే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేసి ఫటాఫట్ అందరికీ షేర్ అయితే చేసేయండి. సో మొత్తానికైతే లొకేషన్కి అయితే వచ్చేసాము. సో ఇదే కస్టమర్ లొకేషను. సో ఇక్కడే ఉన్నాడు కస్టమరు. సార్ ఇది మీరేనా? సో బండి అయితే పార్కింగ్లో పెట్టేశాను. అమ్మా సార్ ఫోన్ చేసింది మీరేనా? విగ్రహం కోసము విగ్రహం ఎత్తుకొని పోవాలని చెప్పి మీరేనా?
అవునండి, నేనే కాల్ చేశాను. ఈ విగ్రహం అయితే ఎత్తుకొని మా ఇంటికి తీసుకెళ్ళాలి.
సార్ ఇది రాముడి విగ్రహం కదా సార్?
అవునవును బ్రో, కొంతమంది దొండగాళ్ళు ఇక్కడికి వచ్చేసి రాముడి విగ్రహాన్ని ఏదో చేస్తాం అంటే మేము వాళ్ళందరినీ కాల్ చేసి ఆ విగ్రహం మనం మా ఇంటికి అయితే ఎత్తుకొని పోతున్నాము.
సార్ ఈ ఏరియా మంచిది కాదు సార్, మీరు మన వెంటనే మన ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము.
A few moments later.
Sir రాముని అయితే బండి అయితే ఎక్కిచ్చేసేసాను. మనం లేట్ చేయకుండా బిన్న బిన్న అయితే వెళ్ళిపోదాం ఇంటికి. ఇక్కడ ఎక్కువసేపు ఉన్నామంటే పోలీసు ఇంకో గ్యాంగ్ వచ్చి మనం చంపేస్తుంది. మనం ఇక్కడ ఉండి బిన్న చచ్చిపోయేదానికన్నా ఇంటికి వెళ్ళిపోదాం. గైస్ మీరు కూడా ఛానల్కి లైక్, కొత్తగా వచ్చింటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసి ఈ రాముడి విగ్రహం సేఫ్గా ఇంటికైతే చేర్చాలని కోరుకోండి. మనమైతే ఇంకా స్టార్ట్ అయిపోతాము. అరే ఈ పిల్లోడు ఎవరు సార్ పైన కూర్చొని డ్యాన్స్ చేస్తున్నారు?
వాడి పేరు తీట షించాను, వాడికి ఉండేదే టీత, అందుకే పైకెక్కి అట్లా ఊగుతున్నాడు.
పదమయ్య పద పద. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ్. గైస్ ఈలోగా మీరేం చేస్తారంటే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేసి కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేసేయండి. ఇదో మనం అయితే ఇంటికైతే వచ్చేసాము. సార్ ఇట్లా రైట్ అయితే వెళ్ళిపోండి సార్, లోపలికి అయితే వెళ్ళిపోండి. పద right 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 right.
అరే టైర్ మాత్రం ఎరుక్కుంటావు రా, టైర్ దగ్గర ఉంటున్నావు.
ఏం కాదు మామయ్య, నేనైతే సేఫ్గా ఉన్నా, మీరు కూడా సేఫ్గా ఉండండి. గైస్ మొత్తానికి అయితే ఇంటికైతే వచ్చేసాము.
సార్ మీ ఇంటికైతే సేఫ్గా అయితే తీసుకొచ్చాను సార్. మీరు ఎక్కడ చెప్తే మీరు అన్లోడ్ చేసి చేసి పెడతాను.
సో ఈ లొకేషన్ అయితే పెట్టాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ లొకేషన్ అయితే పెట్టాలి.
ఓకే సార్, మీరు పక్కకైతే వచ్చేసేయండి, నేను దింపేసి పెడతాను.
A few moments later.
Sir అయితే నేనైతే నా వర్క్ అయితే కంప్లీట్ చేశాను సార్.
సార్ మనీ వద్దా?
సార్ రాముడి దగ్గర మనీ తీసుకుంటే నాకు లైఫే లేకుండా పోతుంది సార్. ఉంటా సార్, బాయ్ బాయ్ సార్.
మామయ్య ఏంటి మామయ్య రాముడికి అంత పవర్ఫుల్ ఉన్నాయా?
అరే నీకు తెలియదురా shinchan రాముడి స్టోరీ.
ఏంది మామయ్య నువ్వు కూడా అట్లా అంటున్నావు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి మా వాడికి ఏం తెలియదు స్వామి, వాడు ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి స్వామి, వాడికి తెలిసేటట్టు నేను చేస్తా స్వామి. గైస్ మీరు కూడా ఎంతమందికి రాముడి కథ తెలుసో కామెంట్స్లో కామెంట్ చేసేసి ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. అరే shinchan, నేను ఇక్కడే పనుకుంటాను, నువ్వైతే ఇక్కడే పనుకో.
నువ్వు పనుకో మామయ్య, నేను రాముడికి నేను సెక్యూరిటీ గార్డ్ లాగా ఉంటాను. గైస్ మీరు కూడా సెక్యూరిటీ గార్డ్గా ఉంటారా? అటైతే ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసి కామెంట్ సెక్షన్లో జై హనుమాన్ అని కామెంట్ అయితే చేసేయండి.